Arasavilli Aravind charitable trust వారి ఆధ్వర్యంలో పాఠశాల నూతన భవన ప్రారంభోత్సవం. arasavilli aravind గారి సారథ్యంలో విజయవాడ కేంద్రంగా ప్రారంభించినటువంటి arasavilli aravind charitable trust ద్వారా నిర్వహిస్తున్న కోవిడ్ సమయంలో చికిత్సలు, అన్నదానాలు, మెడికల్ సేవలు, మంచినీటి పథకాలు లాంటి ఎన్నో సేవా కార్యక్రమాలలో భాగంగా తుళ్లూరు మండలం తాళ్లాయపాలెం నందుగల మందడం గ్రామం నందు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకొని అక్కడ విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారని తమ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్మించిన నూతన పాఠశాల భవనం నిన్న అనగా 6వ తారీఖు జనవరి 2024 శనివారం నాడు ప్రత్యేక అతిథి అయిన బాపట్ల నియోజకవర్గ ఎంపీ మరియు Lok Sabha deputy floor leader Shri Nandigam Suresh గారిచే ప్రారంభించడం జరిగింది. ప్రారంభోత్సవం అనంతరం సురేష్ గారు మాట్లాడుతూ ట్రస్ట్ వారు స్కూల్ భవన విషయం తెలియగానే భవన నిర్మాణానికై స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కావలసిన అనుమతులతో కార్యరూపం దాల్చడం ఎంతో సంతోషంగా ఉందని, ఇటువంటి సేవా కార్యక్రమాలకు తమ ప్రోత్సాహం ఎల్లప్పుడూ ఉంటుందని తెలియజేస్తూ ట్రస్ట్ వారిని అభినందించారు. అనంతరం ట్రస్ట్ కోశాధికారి అరసవల్లి రమేష్ గారు మాట్లాడుతూ విద్యను మించిన ధనం ఉండదని, విద్య ఉంటే మనిషి ఉన్నత శిఖరాలను అందుకోవచ్చని, స్కూల్ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటేనే అది సాధ్యమని, భవనం లేక విద్యార్థులు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతోనే తాము ఈ భవన నిర్మాణం చేపట్టామని, ఇటువంటి సేవా కార్యక్రమాలకు తాము ఎప్పుడూ వెనుకాడమని తెలియజేస్తూ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు శ్రీమతి మేకతోటి సుచరిత, మేకతోటి దయాసాగర్ దంపతులకు మరియు నందిగం సురేష్ గారికి కృతజ్ఞతలు తెలియజేశారు. ట్రస్ట్ ప్రెసిడెంట్ శ్రీ arasavilli aravind గారు మాట్లాడుతూ arasavilli aravind charitable trust ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు చేయడానికి వెనకాడబోమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సెక్రటరీ శ్రీమతి పద్మావతి దేవి గారు, ఎక్సెల్లా సంస్థ CEO శ్రీమతి సౌజన్య రాసంశెట్టి గారు, ట్రస్ట్ సభ్యులు మరియు తదితరులు పాల్గొన్నారు.
సార్ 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 చూడండి సార్. సార్
అన్న, ఒకసారి కొంచెం ఫోన్ చూడండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
సార్ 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 సార్
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఫోటో తీయాలి.
ఒక్కసారి సార్, ఒక్కసారి సార్ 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 సార్.
ఒకసారి లుక్ ఇవ్వరా సార్ ఇటు?
మేకతోటి దయాసాగర్ గారు కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా, సార్ దయాసాగర్ గారిని స్టేజ్ మీద మన ఈ ట్రస్ట్ కి సంబంధించిన CEO శ్రీమతి సౌజన్య రాసంశెట్టి గారిని కూడా. తర్వాత మన విశిష్ట ముఖ్య అతిథి అరసవిల్ అరవింద ట్రస్ట్ ప్రెసిడెంట్ గారు.
మీ తరఫున ఉన్నారు చెప్పండి, మీ తరఫున ఉన్నారు ఎవరు లేరా? ఇంకా గవర్నమెంట్ మన ఆఫీసర్స్, పంచాయతీ సెక్రటరీ గారు కూడా రండి కోరుకుని.
జ్యోతి ప్రజ్వలన సమయంలో ఒక చిన్న సాంగ్ పాడతానండి.
ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన కార్యంతో పాటు కూడా అరవింద ట్రస్ట్ సంబంధించినటువంటి వాళ్ళు సాంగ్.
శుక్లాం వరదరం విష్ణు శశి సర్వవిఘ్నోపశాంతయే. అర్ఘం గజాననం భక్తానాం ఏకదంతముపాస్మహే.
బాగుంటుంది అనుకుంటారు. 10 కోట్లు ఉంటే ఇంకో 10 కోట్లు, 100 కోట్లు ఉంటే ఇంకో 100 కోట్లు. ఈ స్కూలు పడమర వైపు తిప్పి కట్టడానికి కూడా ఇష్టపడిన జనాలు ఉన్నారు ఈ గ్రామంలో. పడమర వైపు అంటే పొద్దున్నే వీళ్ళ ముఖాలు మనం చూడాలా అన్నట్టు. బాగా గమనించండి. ఎందుకు చెప్తా ఉన్నానంటే చాలా మందిలో మార్పు అనేది తగ్గకపోగా ఆ ప్రభావం ఎక్కువ అవుతూ ఉంది. మనం ఇక్కడ అమరావతి బ్రహ్మాండమైన రాజధాని అని చెప్పుకునే ఉన్న పరిస్థితిలో ఈ స్కూలు పడమర వైపు తిప్పితే కొన్ని ఇళ్ల వైపు చూడాల్సి వచ్చింది కాబట్టి స్కూల్ ఇటు తిప్పడానికి వీల్లేదు, అటు తిప్పి కట్టండి అని చెప్పారు. అంటే మనం ఎక్కడున్నామో అర్థం చేసుకోవాలి. అయినప్పటికీ పెద్ద మనసు చేసుకొని వాస్తవంగా స్కూల్ కట్టడానికి వస్తే ఎవరైనా రండి కట్టండి మా గ్రామాన్ని డెవలప్ చేయండి అని చెప్తారు. వాళ్ళు ఈ స్కూల్ కట్టడానికి అహర్నిశలు కష్టపడి అందరితో యుద్ధం చేయాల్సి వచ్చింది. వాళ్ళైతే వాళ్ళకేం అవసరం లేదు, ఈ ఊరు వచ్చి స్కూల్ కట్టి మనకి స్కూల్ ఇవ్వాల్సిన అవసరం వాళ్ళకైతే ఏమి లేదు. సహాయం చేసే గుణం ఉండాలని చెప్పి వాళ్ళు వచ్చి సహాయం చేస్తూ ఉంటే దాన్ని అడ్డుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేశారు. అసలు ఏం జరిగిందంటే మొదట రాజేంద్ర నాయక్, బేతపూడి రాజేంద్ర దగ్గరికి వచ్చి, అన్న మిమ్మల్ని అరవింద ట్రస్ట్ వాళ్ళు ఒకరు కలుస్తారంట అంటే మనతో ఏం పని ఉంటుంది అబ్బా, మనం ఏమన్నా ఫండ్స్ ఏమన్నా అడుగుతారా, మన దగ్గర అంత పరిస్థితి ఎక్కడ ఉందంటే వాళ్ళు ఫండ్స్ అడిగే రకం కాదన్న ఇచ్చే రకం, కాబట్టి నువ్వు ఒకసారి కలుస్తారంటే అంటే సార్ రమ్మని.
Charitable trust నా మీద ఇంత నమ్మకం పెట్టుకుని నాకు ఈ ప్రాజెక్ట్ హ్యాండ్ ఓవర్ చేసినందుకు. అండ్ ఫస్ట్ ఇనీషియల్గా ఈ స్కూల్ గురించి మాట్లాడితే, ఈ స్కూల్ చాలా బ్యాడ్ కండిషన్లో ఉండేదండి. There is no proper sewage కానీ, డ్రైన్ ఫెసిలిటీస్ కానీ, అండ్ టాయిలెట్ ఫెసిలిటీస్ కానీ స్కూల్ పిల్లలకి అసలు లేవు. బట్ మేము ఇప్పుడు charitable trust నుండి ఈ స్కూల్ డిజైన్ చేయడం మూలంగా ఈ స్కూల్ని 4 ఫీట్ హైట్ పైకి లేపి రోడ్ లెవెల్కి డిజైన్ చేయడం జరిగింది, and with good ventilation facility. And ఈ స్కూల్ కూడా ఒక 100 మెంబర్స్ కెపాసిటీకి డిజైన్ చేసాము. And coming to Aravind sir, సార్ చాలా ఇన్నోవేటివ్గా, విజనరీగా ఆలోచిస్తూ ఉంటారు. అండ్ ఎప్పుడు సొసైటీ గురించి ఏదో ఒకటి మంచి చేయాలని చూస్తూ ఉంటారు. అలానే ఈ స్కూల్ని కూడా అడాప్ట్ చేసుకున్నారు. అండ్ ఈ ట్రస్ట్ యొక్క మెయిన్ మోటివ్ ఏంటంటే గర్ల్స్కి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి బెటర్ ఫ్యూచర్ని ప్రొవైడ్ చేద్దామని చూస్తున్నారు. I hope Nandigam Suresh గారికి అండ్ సుచేతి గారికి ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా thanks. ఇంకా అప్కమింగ్ ప్రాజెక్ట్స్ మేము ట్రస్ట్ నుండి చేయాలని చూస్తున్నాము. Thank you so much అండి.
ఆసీనులైనటువంటి ఇతర పెద్దలు, ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఈ ఊరి గ్రామ ప్రజలు, అలాగే మండలంలో ఉన్నటువంటి అనేక మంది పెద్దలు, నాయకులు, శ్రేయోభిలాషులు, సన్నిహితులు, మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు తాళ్లాయపాలెం గ్రామంలో ఒక మంచి కార్యక్రమం జరగటం ఇది ఒక సుదినం. ఇక్కడ గొప్ప చారిత్రాత్మకమైనటువంటి అడుగులు ముందుకేసుకుంటున్నటువంటి మధుర క్షణాలని నేను భావిస్తా ఉన్నాను. గ్రామీణ వాతావరణంలో ఇటువంటి విద్యని
ప్రాథమిక పాఠశాల అరవింద ట్రస్ట్ వాళ్ళు అరవింద్ గారు ఇవాళ ఈ స్కూల్ని ఈ గ్రామానికి కట్టివ్వడం చాలా సంతోషంగా ఉంది. మొదట మా గ్రామానికి ఇస్తామంటే లేదులే మా గ్రామానికి బాగుందని చెప్పి ఇక్కడ తాళేపాలెంలో మరి మా పక్కన తిరిగే పిల్లలు వీళ్ళందరూ కూడా నాతో ఎప్పుడూ నమ్మకంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళందరూ మాట మేరకు తీసుకొచ్చి తాళేపాలెం గ్రామంలో కట్టడం జరిగింది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున ఆ రోజున వాస్తవానికి 20-25 లక్షలు అయిపోద్దని చెప్తే ఇది 40-50 లక్షలు అయినప్పటికీ కూడా వాళ్ళు ముందుకొచ్చి రకరకాల ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా చాలామంది డిస్టర్బ్ చేశారు. ఆ స్థలం అట్లా ఇట్లా ఇది అది ఎన్ని రకాలుగా డిస్టర్బ్ చేసినా వాళ్ళు ముందుకొచ్చి నిలబడి ఇవాళ ఒక గ్రామంలో అంటే స్కూలు ఒక 50 లక్షలు పెట్టి కట్టడం అంటే వాళ్ళు డబ్బులు అందరికీ ఉంటానే ఉంటాయి. సర్వసాధారణంగా డబ్బు ఉన్న వాళ్ళు కోటేసులు వందల వేల కోట్లు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అట్లాగని ఎవరు హెల్ప్ చేసే గుణం లేదు. వాళ్ళు కొద్దిపాటి వ్యక్తులు అయినప్పటికీ కూడా ఒక ట్రస్ట్లు పెట్టి, ఈ ట్రస్ట్ అంటే ఏదన్నా ఫండ్స్ అడుగుతూ ఉంటారు వాస్తవానికి. వీళ్ళు ఏంటంటే ఏదన్నా వాళ్ళ ట్రస్ట్ ఉందంటే వాళ్ళ ట్రస్ట్ ద్వారా ఎవరికన్నా హెల్ప్ జరగాలి, మేలు జరగాలనే విధంగా మరి వాళ్ళందరి ఆలోచన చూస్తే మాకు కూడా చాలా సంతోషం అనిపించింది. అనుకున్న టైంకి స్కూల్ అవ్వకపోయినప్పుడు కూడా లేట్గా అయినప్పుడు కూడా చాలా అద్భుతంగా కట్టారు. మా వీళ్ళందరికీ ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నదంటే ఎల్ల వేళ జీవితకాలం మా శ్వాస ఉన్నంత వరకు అరవింద వాళ్ళని మాత్రం, అరవింద ట్రస్ట్ వాళ్ళని మాత్రం జీవితకాలం గుర్తు పెట్టుకుంటాం. అదేవిధంగా ఈ గ్రామస్తులందరూ కూడా గుండెల్లో పెట్టుకుంటారని చెప్పి తెలియజేస్తూ మంచి అవకాశం కల్పించిన మీ అందరికీ, అలాగనే ఇక్కడ తాళేపాలెం గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం. Thank you.
I'm Sahiti, Principal Architect of Golden Atelier Architecture Firm. I'm so glad that I got an opportunity to design and execute this MPP school project in Tallaipalem. I would like to thank the committee members of Arasavalli Arasavilli Charitable Trust to give me this opportunity. Initialగా ఈ స్కూల్స్ చాలా బ్యాడ్ కండిషన్లో ఉండేది. There was no drainage and toilet facilities. పెద్ద వర్షం వస్తే మొత్తం గ్రౌండ్ అంతా వాటర్ అక్యుములేట్ అయిపోయి స్కూల్ ఫ్రంట్ మొత్తం వాటర్ సెటిల్ అయిపోయేది. పిల్లలు చాలా కష్టపడి రావడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. సో అరవింద్ సార్ వచ్చి ఒకసారి ఈ స్కూల్ని చూడటానికి వచ్చినప్పుడు he realized that it was in a bad condition. ఆయన వెంటనే సెకండ్ థాట్ లేకుండా స్కూల్ని అడాప్ట్ చేసుకుని రెనోవేట్ చేద్దామని డెసిషన్ తీసుకున్నారు.
నేను వెనక్కి కొద్దిగా.
Then ఇప్పుడు ఆ స్కూల్ని మేము ఇప్పుడు 4 ఫీట్ హైట్కి ప్లింత్ లెవెల్కి డిజైన్ చేసాము and with a good ventilation and 100 మెంబర్స్కి డిజైన్ చేసాము స్కూల్. సో సార్ థాట్స్ చాలా ఇన్నోవేటివ్గా ఎప్పుడు సొసైటీకి మంచి కాజ్ చేద్దామని చూస్తున్నారు. సో ట్రస్ట్ ఒక మెయిన్ మోటివ్ ఏంటంటే గర్ల్స్కి ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేసి వాళ్ళకి ఒక బెటర్ ఫ్యూచర్ని ప్రొవైడ్ చేద్దామని ట్రస్ట్ ద్వారా చూస్తున్నారు. Thank you for your opportunity.
madam, ఇక్కడ ఒక చోటే కట్టారు, ఇంకా ఎక్కడైనా కట్టారండి స్కూల్?
ఇది ఫస్ట్ బిల్డింగ్ అండి. ఇంకా ఫర్దర్గా ఏమైనా వస్తే ఆపర్చునిటీస్ ఉంటే ఆ బిల్డింగ్స్ కూడా తీసుకుని అడాప్ట్ చేద్దాం.
ఎంత ఖర్చుతో కట్టారండి?
ఇది బిల్డింగ్ వచ్చి 35 lakhs అయ్యిందండి.
ఓకే.
Thank you.